రెండు వేల ఇరవైలో చెప్తున్నారు, ఏదో రెండు వేల మందికి ఫంక్షను అని, లేకపోతే అమావాస్యకేమో ఇరవై వేల మంది అంటున్నారు అది. కానీ ఇప్పటికి ఇంకో రెండు మూడు సంవత్సరాలు దాటే కదా, ఇంక ఇక్కడ దానికి ఇంకా డబుల్ జనాలు వస్తున్నట్టున్నారు. చాలా ఎక్కువ మంది జనం వస్తున్నారు. ఎంత జనం వచ్చినా సరే గ్యాస్ కూడా ఉపయోగించరంట వాళ్ళు. గ్యాస్ అది ఉపయోగించకుండా అక్కడ దొరికే ఈ కొబ్బరివి అవి ఉంటాయి కదా, వాటితోనే వాళ్ళు వంటలు అవి చేస్తూ ఉంటారంట. అలాగే ఆ వంటలు చేయడానికి ఏదో కూలీలు పెట్టడమో, లేకపోతే ఆ మండపాలు అవి వేయడానికి, కర్రలు కట్టడానికి అదంతా కూడా ఏదో కూలీలు పెట్టడం అది ఏముండదు, కేవలం భక్తులు చేస్తారట. కేవలం భక్తులే ఒక ఇరవై రోజుల ముందు నుంచి అవన్నీ మన జనాలు వెళ్ళిన వాళ్ళు తొడతొక్కు కింద వే ఉండకుండా ఒక లైన్లో వెళ్ళేటట్లు అవన్నీ కర్రలు కట్టి, కానీ అన్ని వేల మంది జనం ఉన్న ఎక్కడ ఇంత శబ్దం కూడా లేదు, అంత మౌనంగానే ఉంటారు వాళ్ళు. ఎలాగ చెప్తారు, ఉన్న వాళ్ళు కూడా ఇన్ని వేల మంది ఉంటే అసలు ఎంత గందరగోళంగా ఉంటుందో కదా. అలా ఏమీ లేకుండా చాలా నిశ్శబ్దంగా జరుగుతుంది. ఇన్ని వేల మంది వెళ్ళినా అక్కడ ఏమీ ఆ తొడితొక్కుడు కానీ లేకపోతే ఏదో చికాకు పడ్డం కానీ అలా ఏమి ఉండదు. ఎంత నెమ్మదిగా అంత బాగా చేస్తూ ఉంటారు. ఇంతమందికి కూడా వాళ్ళే వండుతారంట, వాళ్ళే అవన్నీ ఆ జనాలకి పంచడం కానీ అంట్లు తోమడం కానీ అన్ని వాళ్ళే చేస్తున్నారు, భక్తులే చేస్తారు తప్పితే ఎక్కడ ఒక రూపాయి ఖర్చు ఉండదు. స్వామి రూపాయి తీసుకునేది లేదు, ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టేది లేదు, అలా ఉంటాయన్నమాట అక్కడ. అదేమంటున్నారు, పెద్ద ప్రపంచ రికార్డు లాగా ఉంటుంది అంటున్నారు అనమాట. ఎక్కడ ఇలా జరగదు, ఎందుకంటే ఎక్కడైనా ఏం చేస్తారు, వేరే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు, భక్తుల దగ్గర ఏ పని వాళ్ళని పెట్టి పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ రెండు లేవన్నమాట. అలాగ ఒక ఉదాహరణ, అదొక విచిత్రమైన రికార్డ్ అన్నమాట.